V news Telangana news కి స్వాగతం. బీజేపీ సంస్థాగత ఎన్నికల నేపథ్యంలో ఉప్పల్ నియోజకవర్గం పరిధిలో పూర్తయిన క్రియాశీలక సభ్యత్వ బూత్ కమిటీల పత్రాలను జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఎస్ మల్లారెడ్డికి అందజేయడం జరిగింది. బీజేపీ సంస్థాగత ఎన్నికలు ఈ కార్యక్రమంలో సభ్యత్వ నమోదు జిల్లా సభ్యులు ఉప్పల్ నియోజకవర్గం incharge Pothagani Gopal Goud, Uppal assembly convener Balachander, ఎన్నికల సహా ఇన్ఛార్జి రావుల బాలకృష్ణ గౌడ్, బొమ్మగౌని రఘుపతి గౌడ్, సోమశేఖర్ గౌడ్ ఇతర నాయకులు పాల్గొన్నారు.
భారత సభ్యులు మరియు బూత్ ప్రెసిడెంట్ యొక్క లిస్టును ఉప్పల్ అసెంబ్లీ ద్వారా ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పోతగాని గోపాల్ గౌడ్ గారు, రావుల బాలకృష్ణ గౌడ్ గారి యొక్క ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులైనటువంటి అన్న ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి అన్న మల్లా డాక్టర్ ఎస్ మల్లారెడ్డి గారికి ఈ సందర్భంగా వారికి ఇస్తూ, రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీకై ఎప్పుడు మీరు పిలిపించినా కానీ మరి అకుంఠిత దీక్షతోటి అన్ని అన్ని రకాల సేవా సేవా కార్యక్రమాల్లో కూడా ముందు ఉంటామని తెలియజేస్తూ, మా జిల్లాకు వచ్చినటువంటి మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల కార్యక్రమంలో భాగంగా గత నాలుగు నెలలుగా సభ్యత్వ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లా మొత్తం రెండు లక్షల యాభై వేల మంది సాధారణ సభ్యులు, అదేవిధంగా రెండు వేల మంది రెండు లక్షల యాభై వేల సాధారణ సభ్యత్వం, రెండు వేల మంది క్రియాశీల సభ్యత్వ సభ్యులు పూర్తి కావడం జరిగింది. మరి ఈ యొక్క అర్బన్ జిల్లాకు సంబంధించి, మేడ్చల్ అర్బన్ జిల్లాకు సంబంధించి ఉప్పల్, మల్కాజ్గిరి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గాలు పార్టీ పరంగా ఈ యొక్క జిల్లాలో ఉన్నాయి. మరి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నికల సంస్థాగత ఎన్నికల ప్రక్రియ కూడా ప్రారంభమైంది. దాదాపు పద్దెనిమిది వందల పోలింగ్ బూతుల యొక్క కమిటీలో ఇప్పటి వరకు ఎనిమిది నుంచి తొమ్మిది వందల యొక్క పోలింగ్ బూతుల కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే మరి మండల డివిజన్ యొక్క అధ్యక్షుల ఎన్నిక కూడా జరగడం జరుగుతుంది. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత జిల్లా అధ్యక్షుల ఎన్నిక రాష్ట్ర పార్టీ నిర్ణయం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ ఈ అత్యధిక రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి సంఖ్యలో ఈ యొక్క జిల్లాలో మరి సభ్యత్వము చేయడం జరిగింది. అదేవిధంగా క్రియాశీల సభ్యత్వం కూడా ఈ జిల్లా నుంచే అత్యధికంగా రాష్ట్రంలో ఏ జిల్లా కంటే కూడా ఎక్కువగా మరి చేరడం జరిగింది. మరి ఉప్పల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు మరి డెబ్బై ఆరు వేల మంది సాధారణ సభ్యులు, అదేవిధంగా ఆరు వందల పైచిలకు మరి క్రియాశీల సభ్యులు నమోదు కావడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో ఇంకా పెరిగే అవకాశం ఉంది. మరి దాదాపు వంద యాభై పోలింగ్ బూతుల యొక్క కమిటీలు కూడా పూర్తయినాయి. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మిగతా నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఈ వారం రోజుల లోపల ఈ యొక్క పోలింగ్ బూతుల కమిటీలు, మండల కమిటీలు కూడా పూర్తవుతాయి.
భారత్ మాతా కీ.